మీ పేరేంటమ్మా?
నారాయణమ్మ అండి, లంబాడి నారాయణమ్మ.
నారాయణమ్మ. పిల్లలు ఉన్నారా మీకు?
ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. ఒక అమ్మాయిలు, ఒక అమ్మాయి చిన్న అమ్మాయి ఏమో బిడ్డ తల్లి అండి. రెండు అమ్మాయి ఇద్దరు పిల్లల తల్లి, పెద్ద అమ్మాయి ఇద్దరు ముగ్గురు పిల్లల తల్లి. చచ్చిపోయారండి. అవి ఫోటోలే ఉన్నాయండి, లేరేక. ముగ్గురు ఆడపిల్లలు లేరండి.
పిల్లలు లేరా?
మగ పిల్లలు ఉన్నారంటే ఒక అబ్బాయి ఆ పిల్లలతో గడవక హైదరాబాద్ వెళ్ళిపోయాడండి. ఎక్కడ అపార్ట్మెంట్లు వేసి చేసుకుంటాకే. ఒక అబ్బాయి ఏమో అక్కడ ఉన్నాడండి, ఒక అబ్బాయి ఇటు వెళ్ళిపోయాడండి. ఇంకెవరు చూసి కూడా లేరండి బాబు.
చూస్తారమ్మా ఒక కొడుకైనా మిమ్మల్ని?
చూడండి, ఎవరు చూడండి. అలాగే మీకుండా మీ గిన్నె కడుక్కొని ఏదో అలాగే కరగపోసుకుని తాగుతానండి. అన్నీ చెదట్టేసి పోయి ఇంక ఇప్పుడు మరి నాకు ఇంకేం చేస్తానండి. ఇంకా నాకు ఇక ఇక రోజులు అసలు వెళ్ళి రోజులు చూసుకోవాలి కానీ బాబు. ఇంకా అలాగే చెదట్టేసి అది మొన్న బరకాలు కొని వాళ్ళ అబ్బాయి కొని వేసాడండి, కారిపోతుందని.
ఉన్న ఒక కొడుకు వల్ల కూడా మీకు సుఖం సంతోషం ఏం లేదు.
లేదండి, ఎవరు చూడండి బాబు, బయట లేండి
ఎవరు చూడరు. కొన్ని వచ్చినప్పుడు ఏమైనా పండో కాయ ఏమైనా
ఎవరు ఎవరండి. ఏ కొడుకు ఎవడు హైదరాబాద్ నుంచి వస్తాడు ఆయన ఎవడండి, ఊళ్ళున్న ఆయన ఎవడండి, ఎవరు ఎవరండి. ఏ జనంలో ఏ కర్మ చేసుకున్నాను, ఈ కర్మలో కన్ను ఆపరేషన్ చేసుకున్నాండి, నరాలు అవి చచ్చుడుతున్నానండి, చూపు అందం. ఎన్ని బాధలు పడ్డానండి. ఇటుక పనులకి వెళ్ళాను, చాలా పనులు చేశాను, చేస్తే అండి ఈ రోజున భగవంతుడు నాకు
చూసారా, బామ్మకి ఎవరో అన్నం పెడితే ఆ అన్నం తినకున్నా పొలంలో అన్నం తెచ్చుకొని పిల్లలకి పెట్టేదంట.
తెచ్చుకొచ్చేదానండి.
మామ ఇవి బియ్యం
అమ్మ అయ్ అయ్
పాతి కిలోలు. ఇగో నూనె.
అయ్ అయ్
నువ్వు టీ బిస్కెట్లు తాగుతావుగా, చాయ్ బిస్కెట్లు, ఈ బిస్కెట్లు సరేనా మమ్మ?
అమ్మ
ఇగో కారం అన్నీ ఉంటాయి చూసుకో ఇంకా, ఓకేనా
మీ దయ్యండి ఏం చేస్తారండి, ఏదో దారి చూపించేట్టు ఏదో మీ దయ వల్ల అవన్నీ నాకు సంతోష పెట్టారండి. అమ్మ అమ్మ ఆయ్ ఆయ్ ఆయ్
మా? చలికాలం వర్షాకాలం, ఇప్పుడు చలికాలంలో పనికి వస్తుంది ఇది. పెట్టుకోండి మమ్మ.
అమ్మ
ఇగో డబ్బులు
డబ్బులు కూడా అయ్ అమ్మ అమ్మ మీ బిడ్డల దయ వల్ల మీ దయ వల్ల సంతోష పెట్టారండి బాబు.
నాలుగు వేలు తీసుకోమమ్మ.
సంతోషం అండి బాబు. అమ్మ సంతోషం తల్లి.
కడుపు నిండా అన్నం తినండి.
చెట్టు కింద పచ్చిలాగా ఉన్నానండి బాబు. అలాగంటే ఇంట్లో ఉంటుంటే లేకపోతే లేదు, వండుకుంటే తింటాం, లేకపోతే లేదు. అమ్మ ఇవి ఎవరు మంచితనం మీద అమ్మ కథ తిడితే తింటాం, లేకపోతే లేదండి.
అంతే అంతే, అదేలేమ్మా అర్థమవుతుంది నీ బాధ, నాకు అర్థమైందిలే.
అమ్మ అమ్మ
సరే నేను వెళ్ళొస్తాను, బాయ్.
తగులుతాయి అమ్మ, అమ్మ తగులుతాయండి బాబు.
చూసుకుంటానులే, పర్వాలేదు.